అని చెప్పి నేను నాకు వాస్తవంగా బ్యాంక్ లోన్ శాంక్షన్ అయ్యి నేను విజయవాడలో ఇల్లు తీసుకున్నాను, కానీ అక్కడికి తీసుకోవాలి.
హ్మ్. అప్పుడు అదే ఊరు చివర ఇంకా హైదరాబాద్ చివర. హ్మ్. హ్మ్.
అదే ఇవాళ అదే విల్లా మనం చూస్తే రెండు కోట్లు.
అంతే. హ్మ్.
అంటే అది చుట్టూ చేరినప్పుడు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లాగే ఇది జరిగినప్పుడు అప్పుడు రేటు పెరుగుతుంది.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఐదు కోట్లకు పది కోట్లకు పెరుగుతుంది. రెండో దశలో ఒక వెయ్యి వెయ్యి ఎకరాల వేలం వేశారనుకోండి, అప్పుడు ఐదు కోట్ల రేంజ్లో పలకచ్చు.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఒక ఐదు వేల కోట్లతో పని జరిగింది అనుకోండి, ఈలోపు ఈ కార్పొరేట్ కంపెనీలు సెంట్రల్ గవర్నమెంట్ కంపెనీలు వచ్చింది అనుకోండి, అప్పుడు పదివే పది కోట్ల రూపాయలకి పలకచ్చు వాల్యూ.
హ్మ్. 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 హ్మ్.
అలాంటిది ఎట్లాగా చెయ్యాలి అన్నటువంటి చంద్రబాబు గారికి తెలుసు బాగా.
ఈ పదిహేను రోజుల్లో జ ఒక పక్క ఆహ్, అధికారంలోకి వచ్చిన తర్వాత తమ పనులు చూసుకుంటూ ప్రమాణ స్వీకారాలు ఇవన్నీ చేస్తూనే జగన్మోహన్ రెడ్డి మీద ఇంకా వ్యతిరేకత క్రియేట్ చేసే కార్యక్రమంలో భాగంగా రుషికొండ వెళ్ళడం, అక్కడ ఆ ఫోటోలన్నీ తీయడం, jagan జల్సా ప్యాలెస్ అనేది ఎంతవరకు మైలేజ్ తెచ్చుకున్నారు, ఎంతవరకు jagan డ్యామేజ్ చేశారు దానివల్ల?
ఇప్పుడు అతనంతా దుబారా చేశాడు అనేటటువంటి నేషనల్ మీడియాలో చర్చకి కానీ మిగతాది కానీ, సేమ్ టైం వాళ్ళ కార్యకర్తలందరికీ ఓ సంతోషాన్ని ఇచ్చారు, వారిని ఐదు వందల కోట్లతో ఇంత మంచిగా కట్టాడు అన్నట్టు.
అది అంతేనా? <chuckles> హ్మ్.
అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు చంద్రబాబు చేసిన వాటిని వైసీపీ వాళ్ళు తిడతారు.